ఓం శాంతి. ఈరోజు మురళి 22/8/2024. మధురమైన పిల్లలారా, మీరు మొత్తం కల్పమంతటిలోనూ ఆల్రౌండ్ పాత్రను అభినయించారు. ఇప్పుడు పాత్ర పూర్తి అయిపోయింది, వాపస్ ఇంటికి వెళ్ళాలి. ప్రశ్న: పిల్లలైన మీరు మీ భాగ్యం యొక్క మహిమను ఏ పదాలతో వర్ణిస్తారు? జవాబు: బ్రాహ్మణులైన మేము పిలకగా ఉన్నాము. మమ్మల్ని నిరాకారుడైన భగవంతుడు కూర్చొని చదివిస్తున్నారు. ప్రపంచంలో మనుష్యులు మనుష్యులను చదివిస్తారు, కానీ మమ్మల్ని స్వయంగా భగవంతుడే చదివిస్తున్నారు అని మీరంటారు. మరి మీరెంత భాగ్యశాలులు, అంతే కదా. మన ఉన్నతోన్నతమైన ఆత్మలు బ్రాహ్మణులంటేనే పుట్టినప్పటి నుంచి బిడ్డ పుట్టగానే చనిపోయే వరకు బ్రాహ్మణుల ఆవశ్యకత ఉంది. సో బ్రాహ్మణులంటేనే ఉన్నతులు, అందుకే పిలక పెట్టుకుంటారు బ్రాహ్మణులు. అందుకే బాబా అంటున్నారు, కులములో బ్రాహ్మణులు కాదు, స్థితిలో బ్రాహ్మణులు. బ్రహ్మ జ్ఞానాన్ని పొందిన వాళ్ళు బ్రాహ్మణులు, అలౌకిక బ్రాహ్మణులు. అలౌకిక జన్మను తీసుకున్న వాళ్ళు శివబాబా బ్రహ్మలో ప్రవేశించిన తర్వాత అలౌకిక జన్మను తీసుకున్న వాళ్ళు బ్రాహ్మణులు. బాబా అంటున్నారు, సో నేను నిరాకారుడైన శివబాబా స్వయం చదివిస్తున్నారు, మనుషులు కాదు అని స్వయం భగవంతుడే చదివిస్తున్నారని అంటారు. మరి మనదెంత భాగ్యం? ప్రశ్న: మీరెంత భాగ్యశాలులు అంటున్నారు బాబా. ఈ డ్రామాలో అందరికన్నా పెద్ద పొజిషన్ ఎవరిది? నిరాకారుడైన తండ్రిదే. వారు ఆత్మలైన మీ తండ్రి. ఆత్మలన్నీ డ్రామా యొక్క బంధనంలో బంధింపబడి ఉన్నాయి. అందరికన్నా పెద్ద పొజిషన్ బాబాది. ఖచ్చితంగా బాబాదే అందరికన్నా పెద్ద పొజిషన్. ఓం శాంతి. మధురాతి మధురమైన పిల్లలు, మన ఇల్లైన శాంతిధామం గుర్తుందా? మర్చిపోలేదు కదా అని ఆత్మిక పిల్లలని ఆత్మిక తండ్రి ప్రశ్నిస్తున్నారు. ఇప్పుడు 84 జన్మల చక్రం పూర్తి అయిపోయింది. సత్యుగం నుండి కలియుగ అంతిమం వరకు ఎలా పూర్తి అయిందో కూడా మీరు అర్థం చేసుకున్నారు. ఇలా ఇంకెవ్వరూ అడగలేరు. మధురాతి మధురమైన ప్రియమైన పిల్లలను బాబా అడుగుతున్నారు. ఇప్పుడు ఇక వాపస్ ఇంటికి వెళ్ళాలి. ఇంటికి వెళ్ళాలంటే సర్దుకోవాలి కదా. అందుకే బాబా అంటున్నారు వాపస్ ఇంటికి వెళ్ళాలి పిల్లలారా అని.
ఇంటికి వెళ్ళి మళ్ళీ సుఖధామంలోకి రావాలి. ఇది సుఖధామం అయితే కాదు, ఇది పాత ప్రపంచం దుఃఖధామం. పరంధామం శాంతిధామం మన ఇల్లు మరియు సుఖధామం. ఇప్పుడు ఈ దుఃఖం నుండి విముక్తులై ముక్తిధామంలోకి వెళ్ళాలి. ముక్తిధామము లేదా శాంతిధామము మీ ముందు నిల్చున్నట్లుగా ఉన్నాయి. అది ఇల్లు. మళ్ళీ మీరు కొత్త విశ్వంలోకి వస్తారు. అక్కడ పవిత్రత సుఖశాంతులు కూడా ఉన్నాయి. ఇదైతే అర్థం చేసుకున్నారు కదా, ఇదే గాయనం చేస్తూ ఉంటారు. ఓ పతిత పావన, ఈ పతిత ప్రపంచం నుండి మమ్మల్ని తీసుకెళ్ళండి, ఇందులో చాలా దుఃఖాలు ఉన్నాయి, మమ్మల్ని సుఖంలోకి తీసుకెళ్ళండి అని తండ్రిని కూడా పిలుస్తారు. అది స్మృతిలోకి వస్తుంది. స్వర్గంనైతే అందరూ తలుచుకుంటారు. శరీరాన్ని వదిలితే స్వర్గస్థులైనారు అంటారు. లెఫ్ట్ ఫర్ హెవెన్లీ అబోర్డ్ అని ఇంగ్లీష్లో అంటారు. వెళ్ళింది ఎవరు? శరీరం అయితే ఇక్కడే ఉంది కదా, ఆత్మ కదా వెళ్ళింది. బాబా అంటున్నారు, ఇప్పుడు పిల్లలైన మీకే శాంతిధామము మరియు సుఖధామాల గురించి తెలుసు, దాని గురించి ఎవ్వరికీ తెలీదు. పిల్లలైన మీ బుద్ధిలో శాంతిధామమేమిటో సుఖధామమేమిటో జ్ఞానం ఉంది. మీరు సుఖధామంలో ఉండేవాళ్ళు, ఇప్పుడు మళ్ళీ దుఃఖధామం లేకొచ్చారు. క్షణాలు, నిమిషాలు, గంటలు, రోజులు, సంవత్సరాలు గడిచిపోతూ పోయాయి. ఇప్పుడు 5000 సంవత్సరాలలో ఇంకా కొద్ది రోజులు మాత్రమే మిగిలి ఉంది. ఇది విశ్వాసం రావాలా. అప్పుడు కొద్ది రోజులు మాత్రమే ఉంది అంటే అప్పుడు నేనేమేమి నా జతలో వస్తాయో దానిపైన మాత్రమే నాకు శ్రద్ధ ఉంటుంది. అందుకే బాబా అంటున్నారు కొన్ని రోజులు మాత్రమే ఉంది. బాబా పిల్లలకు స్మృతిని కలిగిస్తున్నారు. ఇది చాలా సహజమైన విషయం, ఇందులో తికమక పడే అవసరమే లేదు. ఆత్మ 84 జన్మలు ఎలా తీసుకుంటుంది అన్నది కూడా ఎవరికీ తెలీదు. లక్షల సంవత్సరాల విషయం ఎవరికైనా గుర్తుండడం కూడా కష్టమే. ఇది 5000 సంవత్సరాల విషయం. వ్యాపారస్తులు కూడా స్వస్తిక్ని తమ ఖాతా పుస్తకాల్లో రాస్తారు. దాన్ని గణేష్ అని అంటారు. వినాయకునికి ఏనుగు తొండం చూపిస్తారు. మనుషులు ఎంతో డబ్బు ఖర్చు పెడతారు, చిత్రాలు మొదలైన వాటిని తయారు చేస్తారు. దాన్ని సమయాన్ని వ్యర్థం చేసుకోవడం అని అంటారు. ఏమంటున్నారు బాబా? అనేకమైన చిత్రాలు తయారు చేస్తారు, దానికి ఖర్చు పెడతారు. ఏదేదో ఖైరతాబాద్ వినాయకుడిని చూడండి, మళ్ళీ దానికి అదేమంటారు పందెం వేసుకుంటారు. అక్కడ లడ్డుకి పందెం వేసుకుంటారు, లక్షలు లక్షలు ఆ యొక్క పందెం కాస్తారు. తర్వాత దాన్ని వృధా అంతే ఎత్తుకొని పోయి ఖైరతాబాద్ వినాయకుడిని, ఎంత పెద్ద వినాయకుడు, రకరకాల వినాయకుల్ని చేస్తారు, తీసుకుపోతారు, నిమజ్జనం చేసేస్తారు క్రేన్ ద్వారా.
నిమజ్జనం చేసేస్తారు. అందుకే బాబా వాళ్ళు ఏమంటున్నారు, ఇది వృథా అని. సమయము వేస్టు, శక్తి వేస్టు, డబ్బులు వేస్టు. మీలో ఎంత శక్తి ఉండేది, అది దినప్రతిదినము తగ్గిపోతూ వచ్చింది. మోటార్లో నడుస్తూ ఉంది. మోటార్ అంటే పెట్రోల్ తగ్గుతూ పోతుంది కదా. అలా ఇప్పుడు మీరు చాలా బలహీనంగా అయిపోయారు. 5000 సంవత్సరాల క్రితం భారతదేశం ఎలా ఉండేది? అపారమైన సుఖాలు ఉండేవి, ఎంత ధనం ఉండేది. ఈ రాజ్యాన్ని వారు ఎలా పొందారు? రాజయోగాన్ని నేర్చుకున్నారు. ఇందులో యుద్ధాలు మొదలైన వాటి విషయమే లేదు. ఇవి జ్ఞానం యొక్క అస్త్రశస్త్రాలు. ఏమంటున్నారు బాబా? జ్ఞానం యొక్క అస్త్రశస్త్రాలు. జ్ఞానము విజ్ఞానము, స్మృతి మరియు జ్ఞానం యొక్క ఎంత అద్భుతమైన అస్త్రశస్త్రాలు ఉన్నాయి. మీరు మొత్తం విశ్వమంతటి పైన రాజ్యం చేస్తారు. దేవతలని అహింసకులు అని అంటారు. అహింస పరమోధర్మ అనే గాయనం కూడా ఉంది కదా దేవతలకి. అందుకే బాబా అంటారు, ఇప్పుడు పిల్లలైన మీకు మనుషుల నుండి దేవతలుగా అయ్యే శిక్షణ లభిస్తుంది. మేము ప్రతి 5000 సంవత్సరాల తర్వాత అనంతమైన తండ్రి నుండి అనంతమైన వారసత్వాన్ని తీసుకుంటున్నాము అని మీకు తెలుసు. ఇది ఆత్మిక విషయం. ఇందులో స్థూలమైన యుద్ధం మొదలైన వాటి విషయం ఏదీ లేదు. ఆత్మ పతితంగా అయింది, కావుననే తాను పావనంగా అయ్యేందుకు తండ్రిని పిలుస్తోంది. మధురాతి మధురమైన పిల్లలు ఇప్పుడైతే ఇంటికి వెళ్ళాలి అని బాబా చెప్తున్నారు. ఇది జీవాత్మల ప్రపంచం, అది ఆత్మల ప్రపంచం. దాన్ని జీవాత్మల ప్రపంచం అనరు. మనం దూరదేశ నివాసులమన్నది గడియ గడియ మీ స్మృతిలోకి రావాలి. ఆత్మలైన మన ఇల్లు బ్రహ్మాండం, మనం అక్కడ ఉంటాం. ఈ ఆకాశతత్వానికి దూరంగా సూర్య చంద్రాదులు కూడా ఉండని ఆ స్థానము యొక్క నివాసులం మనం. ఇక్కడికి పాత్రను అభినయించేందుకు వచ్చాము. ఇది కూడా మీ బుద్ధిలో ఉండాలి. 84 జన్మల పాత్రను అభినయిస్తారు. అందరూ 84 జన్మలను తీసుకోలేరు. మెల్లమెల్లగా పైనుండి దిగుతూ వస్తారు. మనం ఆల్రౌండ్ పాత్రధారీలం. అన్ని పనులను చేసేవారినే ఆల్రౌండర్లు అంటారు. మీరు కూడా ఆల్రౌండర్లే. ఆది నుండి అంతిమం వరకు మీకు పాత్ర ఉంది. ఇప్పుడు ఇది ఈ చక్రం అంతిమ సమయం. అది కూడా పైనుండి వస్తూ ఉంటారు. చాలామంది పిల్లలు ఇంకా మిగిలి ఉన్నారు. వారు పైనుండి వస్తూ ఉంటారు. వృద్ధి అవుతూ పోతుంది. మనుషులు పూర్తిగా వివేకహీనులుగా ఉన్నారు. వారిని తెలివైన వారిగా తయారు చేయడం జరుగుతుంది. మీరు స్వయాన్ని బుద్ధిహీనులుగా భావిస్తూ దేవీ దేవతలను వివేకవంతులుగా భావిస్తారు కదా. బాబా పిల్లలైన మీకు హంసో సోహం అన్న పదము అర్థాన్ని కూడా అర్థం చేయించారు. ఆత్మలైన మనమే పరమాత్మ అని వారంటారు.
వారికి డ్రామా ఆది మధ్యాంతాల గురించి, దీని కాలము మొదలైన వాటి గురించి ఏమీ తెలియదు. ఈ శరీరంలో మీరిప్పుడు బ్రాహ్మణులుగా ఉన్నారు. ప్రజాపిత బ్రహ్మ ద్వారా శివబాబా మిమ్మల్ని దత్తు తీసుకుంటున్నారు, చదివిస్తున్నారు. ఇది గుర్తుండాలి కదా. తండ్రి మనల్ని చదివిస్తున్నారు. తాను ఉన్నతోన్నతమైన భగవంతుడు. ఆత్మలందరూ ఈ డ్రామా యొక్క బంధనంలో లేదా ఈ డ్రామా దారంలోని మాలలోని మణిపూసలుగా ఉన్నారు. మేము ప్రారంభంలో ధనవంతులుగా ఉంటిమి, దేవతలుగా ఉంటిమి, మేమే క్షత్రియ ధర్మం లేకొచ్చాము, అనగా సూర్యవంశం నుండి చంద్రవంశం లేకొచ్చాము, ఇన్ని జన్మలను తీసుకున్నాము. ఇప్పుడు మీకు తెలుసు మొత్తం సృష్టి చక్రం అంతా మనకిప్పుడు 84 జన్మల జీవన చరిత్ర అంతా మొత్తం మనకు తెలుసు. అందుకే బాబా అంటున్నారు, ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు 84 జన్మల్ని ఎట్లా మీరు తీసుకుంటా వచ్చినారనే విషయం అంతా మనకు తెలుసు. ప్రపంచంలో ఎవ్వరికీ ఈ విషయాలు తెలీదు. ఇవన్నీ తెలిసి ఉండాలి బాబా అంటున్నారు. బాబా అంటారు, ఇంతకు ముందు ఈ జ్ఞానం మీ బుద్ధిలో ఏమాత్రము ఉండేది కాదు. ఇప్పుడు బాబా వచ్చి అర్థం చేయిస్తున్నారు. ఇది వర్ణాల చక్రం. ఇప్పుడు మళ్ళీ శూద్రుల నుండి బ్రాహ్మణులుగా అయ్యారు. బ్రాహ్మణుల నుండి మళ్ళీ దేవతలుగా అవుతారు. విరాట రూపాన్ని చూపిస్తారు కదా. మనం ఏ విధంగా పైనుండి కిందికి దిగాము, మళ్ళీ బ్రాహ్మణ కులం లేకొచ్చాము, మళ్ళీ దైవీ రాజ్యవంశం లేకొచ్చాము అనే జ్ఞానమంతా మీ బుద్ధిలో ఉంది. ఇప్పుడు మీరు పిలక అయిన బ్రాహ్మణులు. పిలక అన్నింటికన్నా పైన ఉంటుంది. మీ అంతటి ఉన్నతమైన కులం వారిగా ఎవరు పిలువబడతారు? భగవంతుడైన తండ్రియే వచ్చి మిమ్మల్ని చదివిస్తున్నారు. మీరెంతటి భాగ్యశాలులు! మీ భాగ్యం కొంతైనా మహిమ చెయ్యండి. మీ భాగ్యమును కొంతైనా మహిమ చెయ్యండి. బయట అంతా మనుషులు మనుషులను చదివిస్తారు. వీరైతే నిరాకారుడైన తండ్రి. ఈ తండ్రి అయితే కల్పకల్పము ఒకేసారి వచ్చి జ్ఞానాన్ని ఇస్తారు. చదువునైతే ప్రతి ఒక్కరూ చదువుతారు కదా. బ్యారిస్టర్ జ్ఞానాన్ని చదువుకొని బ్యారిస్టర్గా అవుతారు. అక్కడంతా మనుషులు మనుషులను చదివిస్తూ వచ్చారు. ఇప్పుడు ఇది భగవాన్ వాచ. మనుషులను ఎప్పుడు భగవంతుడని అనడానికి వీల్లేదు. తాను నిరాకారుడు. తాను ఇక్కడికి వచ్చి పిల్లలైన మిమ్మల్ని చదివిస్తున్నారు. చదువును సూక్ష్మవతనంలోనూ అలాగే మూలవతనంలోనూ చదివించేది ఉండదు. నిరాకారాత్మలకి ఏం చదివిస్తారు? చదువు జీవాత్మలకే చదివిస్తారు కదా. శరీరం ఉంటేనే కదా ఆత్మ వింటుంది. ఇందులో తికమక పడే విషయం లేదు. స్కూల్లో విద్యార్థులు ఎప్పుడైనా మేము తికమక పడుతున్నాము, మాకు నిశ్చయం కలగడం లేదు అంటారా?
బాబా అంటున్నారు, వారు తమ చదువులను చదువుకొని పదవిని పొందుతారు. ఈ లక్ష్మీనారాయణులు సత్యుగం ఆదిలో విశ్వాధిపతులుగా ఎలా అయ్యారు? తప్పకుండా తండ్రి ద్వారానే అయ్యారు. తండ్రి సత్యమునే వినిపిస్తారు. భగవంతుడు తప్ప సత్యము ఎవ్వరూ చెప్పరు. ఇది చాలా భారీ పరీక్ష. ఈ సమయంలో ప్రజలపైన ప్రజల యొక్క రాజ్యము నడుస్తోంది. రాజులు లేరు, రాణులు లేరు. వారు సత్యుగంలో ఉండేవారు. ఇప్పుడు కలియుగ అంత్యంలో వారు లేరు బాబా అంటున్నారు. దీనిని పంచాయతీ రాజ్యం అని అంటారు. కౌరవులు మరియు పాండవులు అని గీతలో రాస్తారు. ఆత్మిక మార్గదర్శకులైతే మీరే కదా. పరంధామానికి మరియు సత్యుగానికి మార్గాన్ని చూపించేవాళ్ళు మనమే కదా. అందరికీ ఆత్మిక ఇంటి దారిని తెలిపిస్తాము. ఇది ఆత్మలైన మీ ఆత్మిక ఇల్లు. ఆత్మ జన్మ తీసుకొని పాత్రను అభినయిస్తుంది. ఈ విషయాల గురించి మీకు తప్ప ఇంకెవ్వరికీ తెలీదు. ఋషులు మునులు మొదలైన వారెవరికీ రచయిత మరియు రచన యొక్క ఆది మధ్యాంత జ్ఞానాలు తెలియవు. లక్షల సంవత్సరాలు చెప్పేసినారు, కానీ దాని పూర్తి లెక్క కూడా లేదు. సగం సగం కూడా ఉండదు. పూర్తిగా సగం సుఖధామం, ఆ తర్వాత పూర్తి సగం దుఃఖధామం. ఇది వినాశీ పతిత ప్రపంచం మరియు అది నిర్వికారి ప్రపంచం. బాబా అంటున్నారు, ఇది వినాశీ పతిత ప్రపంచం మరియు అది నిర్వికారి ప్రపంచం. తండ్రి ఎంత ఉన్నతోన్నతమైన వారు, కానీ వారు ఎంత సాధారణంగా ఉన్నారు. ఎవరైనా గొప్ప వ్యక్తులు, ఆఫీసర్లు మొదలైన వారిని కలిసినప్పుడు వారికి ఎంతటి గౌరవం ఇస్తారు. పతిత ప్రపంచంలో పతిత మనుష్యులు పతితులనే చూస్తారు. పావనులు గుప్తంగా ఉన్నారు, బయట నుండి ఏమీ కనిపించరు. తండ్రిని నాలెడ్జ్ఫుల్, బ్లిస్ఫుల్ అని అంటారు. అన్ని విషయాలు తండ్రిలో ఫుల్గా ఉంటాయి, అంతే కదా. ఆయన సాగర్లు కావున వారిని జ్ఞాన సాగర్లని అంటారు. ప్రతి మనిషి పొజిషన్ మహిమ వేర్వేరుగా ఉంటుంది. మంత్రిని మంత్రి అని, ప్రధానమంత్రిని ప్రధానమంత్రి అని అంటారు. బాబా ఉన్నతోన్నతమైన భగవంతుడు. బాబా భౌతికాన్ని టాలీ చేస్తున్నారు, ఆధ్యాత్మికాన్ని టాలీ చేసి చెప్తున్నారు. భౌతికంలో ఎవరిని ఏ పొజిషన్ ఉండే వాళ్ళని ఎలా పిలుస్తారు, మరియు మొత్తం ప్రపంచాధినేత అయిన భగవంతుడిని ఎలా పిలుస్తారు అని బాబా చెప్తున్నారు. అన్నింటికన్నా పెద్ద పొజిషన్ నిరాకారుడైన తండ్రిదే. వారికి మనమందరం పిల్లలం. అక్కడ మనమందరం తండ్రితో పాటు పరంధామంలో ఉంటాం. అది ఇల్లు. ఇక్కడ ప్రతి ఒక్కరికి తమ తమ పాత్ర లభించింది. కొందరు ఒక్క జన్మ పాత్రను అభినయిస్తారు, వెళ్ళిపోతారు. ఇది మనుష్య సృష్టి రూపీ వెరైటీ వృక్షం. రూపురేఖలు ఒకదానితో ఒకటి కలువవు. ఆత్మలైతే ఒకేలాగా ఉంటాయి, కానీ శరీరాలైతే ఒకదానితో ఒకటి కలువవు.
కలిస్తే ఏమన్నా బాగుంటుందా డ్రామా? నాటకాలను కూడా చూపిస్తారు. అందులో ఒకే ముఖ కవళికలు కలవారిని ఇద్దరిని కూడా చూపిస్తారు. డబల్ యాక్షన్ అంటారు కదా. దాన్ని చూసి నా భర్త ఈయన లేదా ఇతడా అతడా అని తికమక పడతారు. కానీ ఇదైతే అనంతమైన నాటకం. ఇందులో ఒక పాత్ర ఇంకొక దానితో కలవదు. ప్రతి ఒక్కరి రూపురేఖలు వేర్వేరు. ఆయుష్ ఒకే విధంగా ఉన్నా కానీ రూపురేఖలు ఒకే విధంగా ఉండవు. ప్రతి జన్మలోనూ రూపురేఖలు మారుతూ ఉంటాయి. ఇది ఎంత అద్భుతమైన అనంతమైన నాటకం. కావున దాన్ని తెలుసుకోవాలి కదా. మొత్తం సృష్టి ఆది మధ్యాంత జ్ఞానము మీ బుద్ధిలో ఉంది. ప్రతి ఒక్కరికి డ్రామాలో ఏ పాత్ర అయితే ఉందో దాన్నే అభినయిస్తారు. డ్రామాలో ఎవరు దేనిని బదిలీ చెయ్యలేరు. ఇది అనంతమైన నాటకం. ఇందులో జన్మ తీసుకుంటూ ఉంటారు. అందరి రూపురేఖలు వేర్వేరు. ఎన్ని వెరైటీ రూపురేఖలు ఉన్నాయి. ఈ జ్ఞానం అంతటిని బుద్ధి ద్వారా అర్థం చేసుకోవాలి. ఇందులో పుస్తకాలు మొదలైనవేవీ లేవు. గీతా భగవంతుడు తన చేతిలో గీతం తీసుకొని వస్తాడా? కాదు కదా. ఆయన చెప్పింది గీతగా రాస్తారంతే గాని ఆయన గీతం తీసుకొని వచ్చి వినిపిస్తాడనేది కాదు కదా. ఆయన చెప్పింది శాస్త్రంగా మారుతుంది. తాను జ్ఞాన సాగర్లు. బాబా అయితే జ్ఞాన సాగర్లు. ఆయనకి పుస్తకాల ఆవశ్యకత ఏముంది? తాను పుస్తకాన్ని అయితే తీసుకురారు. పుస్తకాలైతే భక్తి మార్గంలో తయారవుతాయి. కావున ఇవన్నీ డ్రామాలో రచింపబడి ఉన్నాయి. ఒక్క క్షణం మరొక క్షణంతో కలవదు. ఒకరి పాత్ర మరొకరి పాత్రతో కలవదు. ఒక క్షణం మరొక క్షణంతో కలవదు. పిల్లలైన మీకు అన్నీ అర్థం చేయించారు. చక్రం పూర్తి అయి మళ్ళీ కొత్తగా ప్రారంభమవుతుంది. ఇప్పుడు మీరు చదువుతున్నారు. మీరు తండ్రిని కూడా తెలుసుకున్నారు. అలాగే రచనను కూడా తెలుసుకున్నారు. పాత్రను అభినయించేందుకు మూలవతనం నుండి ఇక్కడికి వస్తారు. ఈ స్టేజ్ ఎంత పెద్దది, దీన్ని ఎవ్వరూ కొలవలేరు. ఎట్లా కొలుస్తారు భూలోకాన్ని? ఇక్కడికి ఎవ్వరూ చేరుకోలేరు కూడా. సాగరము మరియు ఆకాశాల అంతాన్ని ఎవరూ కొలవలేరు. కావుననే అనంతమైన మహిమ చేయబడుతుంది. ఇంతకు ముందు ఇంతగా ప్రయత్నించేవాళ్ళు కాదు, ఇప్పుడు ప్రయత్నిస్తున్నారు. సైన్స్ కూడా ఉంది ఇప్పుడు. మళ్ళీ ఎప్పుడు ప్రారంభమవుతుంది? వారి పాత్ర వచ్చినప్పుడు ప్రారంభమవుతుంది. ఈ విషయాలన్నీ శాస్త్రాల్లో లేవు. అయితే ఏవైతే వేదాలు ఉన్నాయో ఆ 4 వేదాల్లో కూడా ఒక వేదంలో ఆయుర్వేద మూలికలు, ఆయుర్వేద మందుల యొక్క శాస్త్రం కూడా ఉంది కదా. అట్లా ఒక వేదంలో గణిత శాస్త్రం ఉంది, ఒక వేదంలో మొత్తం ఖగోళ శాస్త్రం ఉంది. 4 వేదాల్లోనూ అనేక శాస్త్రాలు ఉన్నాయి. దాన్ని ఆధారంగానే సైంటిస్టులు కనుక్కుంటూ పోతున్నారు. సైన్స్ కూడా ఇప్పుడుంది. మళ్ళీ ఇది ఎప్పుడు ప్రారంభమవుతుంది? పాత్ర వచ్చినప్పుడు ప్రారంభమవుతుంది. ఈ విషయాలన్నీ శాస్త్రాల్లో లేవు. వినిపించే వారికి బదులుగా వినేవారి పేరును రాసేసినారు వ్యాసుణ్ణి. ఇతడు నల్లని ఆత్మ, తాను తెల్లని ఆత్మ. ఈ నల్లని ఆత్మ వీరి ద్వారా విని తెల్లగా అయింది. బ్రహ్మ ఆత్మ నల్లగా ఉండే ఆత్మ, పతితాత్మ శివబాబా ద్వారా విని తెల్లగా కృష్ణునిగా అవుతుంది. జ్ఞానము ద్వారా ఎంత ఉన్నతమైన పదవి లభిస్తుంది. ఇది గీతా పాఠశాల. ఇక్కడ ఎవరు చదివిస్తున్నారు? భగవంతుడు. భగవంతుడు అమరపురి కోసం రాజయోగాన్ని నేర్పిస్తున్నారు. కావున దీన్ని అమరకథ అని కూడా అంటారు. తప్పకుండా సంగమయుగంలోనే వినిపించి ఉంటారు అమరకథని. ఎవరైతే కల్పపూర్వం చదువుకున్నారో వారే వచ్చి మళ్ళీ చదువుకుంటారు మరియు నంబర్ వారుగా పదవిని పొందుతారు. మీరు ఇక్కడికి ఎన్నిసార్లు వచ్చారు? లెక్కలేనన్నిసార్లు, ప్రతి కల్పము. ఈ నాటకం ఎప్పుడు ప్రారంభమైంది అని ఎవరినైనా అడిగితే ఇది అనాదిగా నడుస్తూ వస్తోంది, దీన్ని ఎవ్వరూ లెక్కించలేరు అని మీరు చెప్తారు. అసలు ఆ విషయాన్ని అడిగే ఆలోచన కూడా రాదు. శాస్త్రాలన్నీ భక్తి మార్గం యొక్క కథలు, వాటిని చదువుతూ ఉంటారు. ఇక్కడైతే అనేక భాషలు ఉన్నాయి. సత్యుగంలో అనేక భాషలు మొదలైనవి ఉండవు. ఒకే ధర్మం, ఒకే భాష, ఒకే రాజ్య స్థాపనని మీరు చేస్తున్నారు. వారైతే శాంతిని స్థాపించేందుకు సలహానిచ్చే వారికి ప్రైజులు ఇస్తూ ఉంటారు. శివబాబా మీకు మొత్తం విశ్వంలో శాంతిని స్థాపించేందుకు సలహా ఇస్తున్నారు. బాబా అంటున్నారు, మరి మీరు వారికి ప్రైజ్ ఏమిస్తారు? మీరు స్వయమే మీకు ప్రైజ్ ఇస్తారు. వారే స్వయం మీకు ప్రైజ్ ఇస్తున్నారు కొత్త ప్రపంచాన్ని. వారు తీసుకోరు. ఇవి అర్థం చేసుకోవాల్సిన విషయాలు. ఇది నిన్నటి విషయం. అప్పుడు వీళ్ళ రాజ్యం ఉండేది, లక్ష్మీనారాయణల రాజ్యం. ఇప్పుడైతే ఉండేందుకు స్థానం కూడా లేదు. అక్కడ 2-3 అంతస్తులు నిర్మించాల్సిన అవసరం కూడా ఉండదు. చెక్క మొదలైన వాటి అవసరం ఉండదు. అక్కడైతే బంగారం వెండి ఇండ్లు ఉంటాయి, చెక్కనే ఉండదు.
సైన్స్ జోరుతో వెంటనే ఇల్లు తయారైపోతాయి. ఇక్కడైతే సైన్స్ ద్వారా సుఖము ఉంది, దుఃఖము ఉంది. దీని ద్వారా మొత్తం ప్రపంచమంతా సమాప్తమైపోతుంది. దీన్ని ఫాల్ ఆఫ్ పాంప్ అని అంటారు. మాయ యొక్క అద్భుతం, మాయ ప్రదర్శన ఎంతగా ఉంది. షావుకార్లకైతే ఇక్కడే స్వర్గంలో ఉన్నామనుకుంటారు. కావుననే వారు మీ మాటను కూడా వినరు. ఇంతకు ముందు మీకు కూడా తెలిసేది కాదు. ఇక్కడైతే తండ్రి వచ్చి డైరెక్ట్గా మిమ్మల్ని చదివిస్తున్నారు. బయటైతే పిల్లలు చదివిస్తారు, మిత్ర సంబంధికులు మొదలైన వాళ్ళు గుర్తుకొస్తూ ఉంటారు. ఇక్కడైతే తండ్రి కూర్చొని అర్థం చేయిస్తున్నారు. దినప్రతిదినము మీరు స్మృతి యాత్రలో పక్కా అవుతూ పోతారు. అంతే చాలు బాబా, ఇంకేం ఆవశ్యకత లేదు. ఆ తర్వాత ఈ ఉద్యోగాలు మొదలైనవేవి గుర్తుకురావు. కూర్చుంటూ కూర్చుంటూ అకస్మాత్తుగా హార్ట్ ఫెయిల్ అయిపోయినట్లుగా సహజంగా మరణిస్తారు. వా, దుఃఖం విషయమే ఉండదు. హాస్పిటల్స్ మొదలైనవేవీ ఉండవు. తండ్రిని తెలుసుకున్నాక ఇక స్వర్గాధిపతులుగా అయిపోతారు. అది మీ హక్కు, అది అందరి హక్కు కాదు. ఎందుకంటే స్వర్గం లేకైతే అందరూ రారు కదా. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you బాబా. సారాంశం: ఆత్మిక మార్గదర్శకులుగా అయ్యి అందరికీ ఆత్మిక ఇంటి దారిని చూపించాలి. జ్ఞాన యోగాలనే అస్త్రశస్త్రాలతో మొత్తం విశ్వంపై రాజ్యం చేయాలి. డబల్ అహింసకులుగా కావాలి. రెండో పాయింట్, 84 జన్మల ఆల్రౌండ్ పాత్రను అభినయించేవారు ఇప్పుడు ఆల్రౌండర్లుగా కావాలి. అన్ని పనులు చేయాలి. అనంతమైన ఈ వెరైటీ డ్రామాలో ప్రతి నటుని పాత్రను చూస్తూ హర్షితంగా ఉండాలి. వరదానం. బాబా అంటున్నారు, అవినాశి ఉల్లాస ఉత్సాహాల ద్వారా తుఫాన్లను కూడా తోఫాగా తయారు చేసుకునే శ్రేష్ఠ బ్రాహ్మణాత్మలుగా కండి. అవినాశి ఉల్లాస ఉత్సాహాల ద్వారా తుఫాన్లను కూడా తోఫాగా, కానుకగా తయారు చేసుకునే శ్రేష్ఠ బ్రాహ్మణాత్మలుగా కండి. అవినాశి ఉమంగ ఉల్లాసాలు ఉన్నాయి, తుఫాన్లు కూడా ఏం చేయలేవు. అలాంటి శ్రేష్ఠ బ్రాహ్మణులుగా కావాలి. ఉల్లాస ఉత్సాహాలే బ్రాహ్మణుల ఎగిరే కళలకు రెక్కలు. ఈ రెక్కల ద్వారా సదా ఎగురుతూ ఉండండి. ఈ ఉల్లాస ఉత్సాహాలు బ్రాహ్మణులైన మీకోసం అతి పెద్ద శక్తి.
నీరసమైన జీవితం కాదిది. ఉల్లాస ఉత్సాహాల రసం సదా ఉండాలి. ఉల్లాస ఉత్సాహాలు కష్టాన్ని కూడా సహజంగా చేసేస్తాయి. వారెప్పుడూ మనస్సుని చిన్నబుచ్చుకోరు. ఏందో చిన్న చిన్న దాంట్లకంతా బేజారు కారు. ఉత్సాహం తుఫాన్ని కూడా కానుకగా చేసేస్తుంది. ఉత్సాహం ఎటువంటి పరీక్ష లేదా సమస్యనైనా మనోరంజనంగా అనుభవం చేసేస్తుంది. అటువంటి అవినాశి ఉల్లాస ఉత్సాహాలలో ఉండేవారే శ్రేష్టమైన బ్రాహ్మణులు. Thank you Baba. Slogan: శాంతి అనే ధూపాన్ని వెలిగించి ఉంటే అశాంతి అనే దుర్వాసన సమాప్తమైపోతుంది. ఎన్ని వెరైటీ చెప్తారు బాబా. Thank you Baba, thank you very much. Om Shanti.